ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఉండాలిల్ కుమార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేని కోన మండలం పరిధిలోని గోదావరి పరివాహక ప్రాంతాల్లో రానున్న నలభై ఎనిమిది గంటల్లో వరద ఉధృతి పెరుగుతుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కాట్రేని కోన తహసీల్దార్ పి సునీల్ కుమార్ విలేకరులకు తెలిపారు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అందరూ అధికారులు అప్రమత్తంగా ఉండాలని గంట గంటకు వరద పెరిగే అవకాశం ఉందని తహసీల్దార్ పేర్కొన్నారు వరద ఉధృతిలో పడవలపై ప్రయాణం చేయొద్దని గోదావరి లంక ప్రదేశాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలన్నారు తహసీల్దార్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు సచివాలయం పోలీసు వారి సహకారంతో టీంలు ఏర్పాటు చేసి నిరంతరం పర్యవేక్షిస్తున్నాము అలాగే మన ఎమ్ఆర్ ఆఫీసులో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఇటువంటి ఎవరు కూడా కంట్రీ బోట్లు తిరగకూడదు వర్ష కొద్దిగా రేపు ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల వరకు వాతావరణంలో మార్పులు ఉంటాయి కాబట్టి ఎక్కువ వర్ష వర్షపాతం ఎక్కువ పెరుగుతుంది మనకు పైనుంచి వర్షాలు లేపారా కానీ పైనుంచి నీళ్ళు మట్టం పెరగడం వల్ల గోదావరి దాదాపు పన్నెండు లక్షల పదమూడు సిట్ల వరకు వాటర్ మన దగ్గరికి వస్తుంది కాబట్టి పలు ప్రాంతాల్లో ముఖ్యంగా పల్లెపాలెము అలాగే పొలంకూరు కొన్నారోడు పశువు కూడా ఉన్నారు ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను